బాబా నమస్తే, మీ పేరు?
చెప్పయ్యా. పర్వతనేని కృష్ణారావు.
ఏం పని చేస్తారు?
వ్యవసాయమే, వ్యవసాయమే.
ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుత వ్యవసాయ పరిస్థితి?
బాగానే ఉంది, బాగానే ఉంది,
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారి సంవత్సర పరిపాలన ఎలా అనిపించింది అసలు?
బాగానే చేస్తున్నాడు.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ప్రజల వద్దకు వస్తుంది. నిజంగా ప్రజల వద్దకు వస్తున్నారు?
వస్తున్నారు, వస్తున్నారు.
మీ ఎమ్మెల్యే గారు,
మా ఎమ్మెల్యే గారు, మా మా అబ్బాయి వీళ్ళంతా తిరుగుతున్నారు.
మీ ఎమ్మెల్యే గారి పేరు?
చింతనేని ప్రభాకరరావు.
ఎలా ఉంది అసలు ఆయన పరిపాలన?
బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే గతంలో రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎలా ఉండేది, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది అసలు కూటమి ప్రభుత్వంలో?
రోడ్డు బాగుంది ఇప్పుడు. రోడ్లు, డ్రైనేజీలు కానీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తున్నారు కదా, మరి వ్యవసాయ పరంగా కూటమి ప్రభుత్వం ఏమన్నా రైతులకు సబ్సిడీ ఏమన్నా అందించడం జరుగుతుందా?
ఇస్తున్నారేమో కానీ మాకు ఉద్యమం ఉంది, మాకేమి ఈరు ఈరు వ్యవసాయం మాకు ఎక్కువగా ఉంది.
ఇప్పుడు చూసుకుంటే
చెప్పు.
ఇప్పుడు చూసుకుంటే త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పేరుతో వారి ఖాతాలో ఇరవై వేల రూపాయలు జమ చేస్తా ఉన్నారు. నిజంగా చేస్తారంటారు కూటమి ప్రభుత్వం?
చేస్తాడో చేయడో చేస్తాను అంటున్నాడు. ఇంకా ఇప్పుడు కూడా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, త్వరలో మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పెడతా అంటున్నారు. నిజంగా పెడతారంటారు?
పెడతాడు, పెడతాడు.
ఇప్పుడు ఆ పథకం పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా అంటారు?
ఇంకా వేరే పథకాలు కూడా ఉండయిగా, ఇంకా వేరే పథకాలు కూడా ఉండయిగా.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా వేస్తున్నారా మరి? ఎంతమంది ఉంటే అంతమందికి?
వేసారుగా, వేసారుగా, వేసారుగా,
ఇప్పుడు చూసుకుంటే దీపం పథకం ఎలా అనిపించింది? సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు
వేసారు, బండ్లు ఇచ్చారుగా.
ఇచ్చారా? ఇప్పుడు గతంలో వాలంటీర్స్ ఉండేవారు, ఇప్పుడు తీసేశారు. మరి ఏమన్నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారా?
ఏమి ఇబ్బంది? ఏమి ఇబ్బంది లేదు. ఎమ్మెల్యే గారు కూడా వచ్చి పింఛన్లు పంచి పెడుతుంటే ఇంక ఇబ్బంది ఏంటి?
ఇప్పుడు చూసుకుంటే బాబా, పెన్షన్ల విషయానికి వస్తే గతంలో మూడు వేల రూపాయలని నాలుగు విడతలు పెంచారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందించడం జరిగింది.
మూడు
ఎలా అనిపించింది అసలు?
బాగా ఉంది, బాగా ఉండ ఉండమంటేగా నాలుగు వేలు ఇచ్చింది. బాగా చేద్దామనేగా ఆయన.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు రైస్ వ్యాన్లు తీసేశారు. ఇప్పుడు ఎలా అనిపించింది అసలు? ఇప్పుడు ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఏమి ఇబ్బంది? ఏమి ఇబ్బంది అయ్యా?
రైస్ వ్యాన్లు తీసేయడం వల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఏమి ఇబ్బంది లేదు.
మరి వృద్ధులకు దివ్యాంగులకు ఇంటికి తెచ్చేస్తున్నాం అంటున్నారు, నిజంగా తెచ్చేస్తున్నారా రైస్?
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో విద్యా సంస్థలు ఎలా ఉండేవి, ఇప్పుడు ప్రస్తుతం విద్యా సంస్థలు ఎలా అనిపించింది అసలు?
మెరుగుపడ్డాయి, మెరుగుపడ్డాయిగా ఇప్పుడు.
ఎక్కడ మెరుగుపడి మెరుగుపడటం కాదు, గవర్నమెంట్ పాఠశాలలు ఇంకా పెరగాలి,
పె- పెరిగితే అప్పుడు ఎక్కడ ఏడాది అవలా, ఇంకా పెరగాలని పెంచుతారు,
పెంచాలి. ఉచిత విద్య, ఉచిత
ఇప్పుడు చూ
పెంచుతున్నారుగా.
వైద్యమే కావాలి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, ఇప్పుడు వైద్య సదుపాయాలే కానీ ప్రభుత్వ హాస్పిటల్లో ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాయి, గతంలో ఎలా ఉండేవి?
బాగానే ఉంది ఇప్పుడు,
గతం కన్నా ఇప్పుడు మెరుగే.
బాగానే ఉంది.
మీ ఎమ్మెల్యే గారు నిజంగా ప్రజలకి ఏదైనా సమస్య వస్తే ఆదుకుంటున్నారా మరి?
ఆదుకుంటాడుగా, ఆదుకుంటాడు అనేగా గెలిపించుకుందే, ఆదుకుంటాడు కూడా.
ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏ బాధ కావాల్సి వెంటనే వాళ్ళు పోతారు.
సరే బాబు, thank.
YS Jaganmohan Reddy ఏమంటున్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఎగ్గొట్టేశాడు, ప్రజల్ని మోసం చేశాడు చంద్రబాబు నాయుడు అంటూ ఈరోజు రీకాల్ చంద్రబాబు నాయుడు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి ప్రజల్లోకి మీరు వెళ్ళండి, జగన్మోహన్ రెడ్డి ఎంత మంచి చేశాడో ప్రజలకు తెలియపరచండి, బాబు చేస్తున్న మోసాలు ప్రజలకు తెలియపరచండి అని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన చూసి మాట్లాడుతున్నాడో, లేదంటే చూడకుండా మాట్లాడుతున్నాడో, లేదంటే ఎవరో ఏది చెప్పిందని వినేసి ఏదో ఒకటి మాట్లాడని చెప్పి ఆ రకంగా మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. సంవత్సరం పరిపాలనలో మూడు పథకాలు అవలంబించారు. అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ సుపరిపాలనకు తొలి అడుగు అంటూ ఈ రోజున స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రజల్లోకి వెళ్తూ మీకు పథకాలు అందినయా లేదా, అందకపోతే ఇప్పుడే రెక్టిఫై చేసి ఆ పథకం అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఈ రోజున ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా, చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేశాడని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు ఒకసారి గ్రహించండి. ఈ రోజున ఏ పబ్లిక్ ఒపీనియన్స్ చూసినా సరే, ఎందుకంటే సోషల్ మీడియా యుగంలో మనం ఉన్నాం, ప్రతి సోషల్ మీడియాలో వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి ఒపీనియన్స్ తెలుసుకుంటూ ఉంటారు. ఒక్కసారి ప్రజల ఒపీనియన్ ఎలాగుందో చూడండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం పథకాలు అందిస్తుంది, అవి అందుతున్నాయా లేదంటే అన్న మాట ప్రకారం ఇచ్చినటువంటి పథకాలు అన్నీ అందుతున్నాయి, ఏదైనా అందకుండా మాత్రం మాకు లేవు, అన్నీ అందుతున్నాయి అని చెప్పి అంటున్నారు. అంతేకాకుండా ఫంక్షన్లో మీరు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా, మీ ఫంక్షన్లు అందట్లేదని అడిగితే మాకు ఫంక్షన్లు అందుతా ఉన్నాయని చెప్పి చాలా సంతోషంగా చెప్తా ఉన్నారు. ఇందులో చంద్రబాబు నాయుడు మోసం చేసింది ఏముంది? మీరు అంటాను కాకపోతే ఏదైనా సరే ప్రభుత్వం మీద బురద జల్లాలి, శవ రాజకీయాలు చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలని ఒకే ఒక ఒపీనియన్తో ఈరోజు మీరు మాట్లాడుతున్నాడు మాటలు ఇవి. ప్రజల్లో మాత్రం ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. కూటమి ప్రభుత్వం మీద మంచి ఒపీనియన్తోనే ప్రజలు ఉన్నారు. గతంలో మీరు నిజంగా ప్రజలకు మంచి చేస్తే ఈరోజు మీ పరిస్థితి అలా వచ్చేది కదండి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మీకు నూట యాభై సీట్లు పైకి ఇచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మీరు ఏం చేశారండి? ఈ రోజున మీరు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉద్దేశించి మాట్లాడడానికి మీకు ఏ రైట్స్ ఉన్నాయి? గతంలో మీరు చేసిన పరిపాలనకి మీరు నిజంగా మీరు ప్రజల్లో గెలవాల్సినటువంటి వ్యక్తి. మీకు గతంలో నూట యాభై సీట్లు పైగేస్తే మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేయకుండా చేస్తారన్న వాగ్దానాలు నెరవేర్చకుండా పక్కలో పడేసి కొంగలో తొక్కేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూర్చేసి ఈరోజు నా ప్రతి సామాన్యుడి మీద ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఈ యొక్క అప్పుల భారాన్ని వాళ్ళ మీద రుద్ది పన్నుల రూపంలో వసూలు చేస్తా ఉనంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటు అనే ఆయుధంతో ఈ రోజున మీకు మళ్ళీ అధికారంకి ఇస్తే ఇంకా మా మీద అనేక అప్పులు రుద్దుతామని చెప్పి నీకు పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా జగన్మోహన్ రెడ్డికి అవసరం లేదని చెప్పి పక్కన కూర్చోబెడితే ఈ రోజున మళ్ళీ మీరు చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి మాట్లాడడానికి ఏ అర్హతతో మాట్లాడుతూ ఉన్నారు? మీరు ఒక పథకం రిలీజ్ చేశారంటే ఆ పథకం ఏనాడైనా ప్రజల్లోకి వెళ్తుందని చెప్పి ఏనాడైనా ఎంక్వైరీ చేసినటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా? ఆ దాఖలాలు ఏమైనా ఉన్నాయి? కనీసం నేరుగా బటన్ నొక్కేసే తల్లుల ఖాతాల్లో జమ అయిపోతాయి, నేరుగా బటన్ నొక్కేసే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఖాతాలో జమ అయిపోతాయి, నేరుగా బటన్ నొక్కేసే రైతుల ఖాతాలో జమ అయిపోతాయి అని చెప్పి బటన్ నొక్కుడు కార్యక్రమంలోనే బిజీగా ఉన్నారు తప్ప నిజంగా బటన్ నొక్కాము, ఎంతమంది లబ్ధిదారులకు వెళ్ళింది, ఎంతమందికి వెళ్ళలేదు, ఎందుకు ఆగినాయి, ఏమైనా కేవైసీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమైనా రెక్టిఫై అయ్యి అది క్లియర్ చేసుకుని మళ్ళీ వాళ్ళకి ఆ పథకం ఇచ్చారా లేదని చెప్పి ఏనాడైనా ఇలాగ కార్యాచరణ చేశారా? ఏది లేదు కదా. పథకం ఇచ్చామంతే, అది అందితే ఎంత, అందకపోతే ఎంత, మా ధర్మం ప్రకారం మేము ఇచ్చామన్నట్టు మీరేదో ధర్మ ప్రభువుల్లాగా ఒక పథకాన్ని రిలీజ్ చేసేయడం, ఈ కార్యకర్తలు కూడా కనీసం కింద ఉన్నటువంటి మీరు పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ కానీ లేదంటే సచివాలయ సిబ్బంది కానీ వీళ్ళు ఏమన్నా దాని గురించి పట్టించుకునేవారంటే దాని గురించి పట్టించుకున్న దాఖలాలు ఉండే కాదు. ఎందుకంటే వాలంటీర్లు చాలా పకడ్బందీగా వ్యవహరించేవారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే ఆ పథకాలు అందేలా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే ఈ యొక్క అన్ని ప్రభుత్వం నుండి రాయితీలన్నీ వచ్చేలా చాలా చిత్తశుద్ధిగా వాలంటీర్లు చక్కగా పనిచేసేలా పెట్టుకున్నారు. కానీ మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి చేసిందంటూ ఏమీ లేదు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని కాస్త మెరుగుపరుచుకోవడానికి చేసినటువంటి వాలంటీర్ వ్యవస్థ కూడా లేకపోయేపాటికి ఈ రోజున నీకు ఎలా ఉందంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటో తెలియనీయకుండా అయిపోయింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజున చేస్తున్న పరిపాలన చూడండి, అందరికీ కావాల్సిన విధంగా ప్రజలు ఏ రకంగా వ్యవహరిస్తున్నారో ఒకసారి చూడండి. ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్న తర్వాత ప్రజలకిను ప్రభుత్వానికి ప్రభుత్వానికి ప్రజలకు ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఈ రోజున ప్రజలకి ప్రభుత్వం వెళ్ళి ప్రజల్లోకి వస్తా ఉనంటే చక్కగా స్వాగతిస్తూ ఉన్నారు తప్ప ఎక్కడ వ్యతిరేకత అనేది ఏం కనిపించట్లేదే. మాకు ఇస్తానన్న వాగ్దానం మాకు నెరవేర్చలేదని చెప్పి ఎక్కడ విమర్శించినట్టు దాఖలాలు ఏమి లేవే. మీ ప్రభుత్వంలో మీ మిమ్మల్ని ఎంతలా విమర్శించారో ఒకసారి చూడండి. ఐదు సంవత్సరాల తర్వాత మీరు ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఓట్లు అడగడానికి వెళ్ళినప్పుడు మీరు ఏం చేశారు? ప్రజలు మిమ్మల్ని మాకేం వాగ్దానాలు చేసావని చెప్పి నీకు ఓట్లు వేయాలయ్యా అని చెప్పి, ఏం చేసావని చెప్పి నిన్ను మళ్ళీ ఎన్నుకోవాలని చెప్పి మిమ్మల్ని ప్రశ్నించినటువంటి సంఘటనలు మర్చిపోతే ఎలాగా? ఇప్పటికైనా సరే ఓటమి నుండి పాఠాలు నేర్చుకొని రేపు గెలవడం కోసం ప్రయత్నించడం తప్ప ఇప్పటికీ బెదిరింపు చర్యలే. రెండు వేల ఇరవై తొమ్మిది నేనే ముఖ్యమంత్రిని, ఏ ఒక్కరిని విడిచిపెట్టనంటావు, ఈసారి ఒక్కొక్క లెక్కలు తెలుస్తానంటావు. ఏంటి మీ యొక్క దీనివల్ల ఉపయోగం? ప్రజలకు కావాల్సింది బెదిరింపు చర్యలు కాదు, మంచి చేసే నాయకులు ఎన్నుకోవడం కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా సరే వాస్తవాలు తెలుసుకుని వాస్తవాల వైపు నడవండి.